చెయ్యాలమ్మా, చెయ్యాలి. కాంట్రాక్టు వద్దురా, కాంట్రాక్టు వద్దురా, కాంట్రాక్టు వద్దురా. We want, we want, we want, we want.
స్పందించాలి, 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 స్పందించాలి. We want, we want, we want. Contract వద్దురా, కాంట్రాక్ట్ కావాలి, కావాలమ్మా కావాలి. స్పందించాలి, స్పందించాలి. We want. జోష్ బోలో, ప్యార్ బోలో. మాట రేవంత్ అన్న మాట. కాంట్రాక్ట్ వద్దురా, కాంట్రాక్ట్ వద్దురా. చేయాలి, కావాలమ్మా కావాలి. We want, we want, we want.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే చెయ్యాలమ్మా, చెయ్యాలి, చెయ్యాలమ్మా, చెయ్యాలి, కావాలమ్మా, కావాలి. We want, we want, we want, we want. చెయ్యాలమ్మా, చెయ్యాలి, కావాలమ్మా, కావాలి, కావాలమ్మా, కావాలి. We want, we want, we want, we want. Awaaz, Awaaz. సమగ్ర శిక్ష, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యం గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చినటువంటి హామీని, సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే. We want, we want, we want, we want.
అది ఇది కూడా చెప్పండి, ఆ ముగ్గేసి నిరసన తెలపండి.
Right, okay.
Telangana సమగ్ర శిక్ష ఉద్యోగుల మేము గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ తెలంగాణ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాము. ఈరోజు గత ఏడాది తెలంగాణ పిసిసి అధ్యక్షుని హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ఏడాది మేము వరంగల్లో ఏకశిలా పార్క్ వద్ద చేస్తున్నటువంటి సమ్మె దీక్షకు దగ్గర వచ్చి మిమ్మల్ని ఛాయ్ తాగేలోపు పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకే మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది గడుస్తున్నా కూడా మా హామీ నెరవేరకపోవడంతో మళ్ళీ నిరవధిక సమ్మెలోకి మేము పిలుపునివ్వడం జరిగింది. ఆ నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు ఇరవై రెండవ రోజు ఇరవై రెండవ రోజు భాగంగా ఈరోజు రంగులతో మన రేవంత్ రెడ్డి ముఖ చిత్రాన్ని మరియు మా ఎస్ఎస్ఏలో ఉన్నటువంటి వివిధ వింగులను రంగులతో వేసి ప్రతి వినూత్న నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, కోదండరామ్ గారు వీరి ఆధ్వర్యంలో చర్చలకు పిలవడం జరిగింది. ఆ చర్చల్లో మెయిన్గా ప్రధానంగా నాన్ ఫైనాన్షియల్ అంశాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి మేము ఇప్పటికిప్పుడు సాల్వ్ చేస్తామన్నారు. ఫైనాన్షియల్ విషయం అయితే ఏదైతే ఉందో రెగ్యులరైజేషన్ కానీ, లేని పక్షంలో పే స్కేల్ కానీ దానికి ఒక కమిటీ వేసి మేము మీకు ఆ కమి ఆ కమిటీ ద్వారా మేము మీ సమస్యలను పరీక్ష పరిష్కరిస్తామని చెప్పారు. మేము ప్రధానంగా కోరుకున్నది ఒకటే, మాకు కమిటీలు గిమిటీలు ఏమీ వద్దు, కేవలం మా ప్రధాన డిమాండ్గా పే స్కేలు లేదా రెగ్యులరైజేషన్. ఈ రెగ్యులరైజేషన్ డిమాండ్ తోటే మేము ముందుకెళ్తున్నాం. రెగ్యులరైజేషన్ లేని పక్షంలో పే స్కేల్ ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. నా పేరు బెజ్జంకి ఆంజనేయులు, తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షులు.